ఇసుక మాఫియా గుప్పెట్లో ప్రభుత్వం నడుస్తోందా? ఇసుక అక్రమాలను అధికారులే ప్రోత్సహిస్తున్నారా? నిబంధనలు ప్రతిపక్ష పార్టీలకేనా అంటే అవుననే సమాధానం వస్తోంది. ఎవరు ఆ ఇసుక మాఫియా? ఏంటా కథ? ఎందుకు ఇలా జరుగుతోంది? ఇసుక మాఫియా ఏడుగురిని బలి తీసుకున్నా ఎందుకు స్పందన కరువైంది? Watch the story. Penna నదిలో అక్టోబర్ వరకు ఇసుక రీచ్లకు ఎలాంటి అనుమతులు లేవు. ఎవరైనా అక్రమాలకు పాల్పడితే, ఇసుకను తరలిస్తే ప్రభుత్వం చర్య తీసుకోవచ్చు. అక్రమాలకు పాల్పడ్డ వారిని జైలుకు పంపే అధికారం ప్రభుత్వ అధికారులకు ఉంటుంది. అయితే ఇసుక మాఫియా వల్ల ఘోర ప్రమాదం జరిగి ఏడుగురు దళితుల ప్రాణాలు గాల్లో కలిసిపోయినా ప్రభుత్వానికి, ప్రభుత్వ అధినేతలకు, బాధ్యత గల అధికారులకు చీమ కుట్టినట్టు కూడా లేదు. Because of ఇసుక మాఫియా. చేజర్ల మండలం పెరుమాళ్లపాడులో ఇసుక తవ్వేందుకు ఎలాంటి అనుమతి లేదు. పెన్నా నదిలో ఇసుక తవ్వాలంటే ఇరిగేషన్ అధికారులు ఆ ప్రాంతాన్ని మైనింగ్ అధికారులకు అప్పచెప్పాలి. మైనింగ్ అధికారులు దీన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టి బహిరంగ వేలంపాట వేసి ఏదో ఒక కంపెనీకి అప్పచెప్పాల్సి ఉంటుంది. అయితే ఈ నెల పదిహేడున పెరుమాళ్లపాడు పెన్నా నదిలో నుంచి ఇసుక ఓ టిప్పర్ ద్వారా తీసుకుని వెళ్తుండగా సంగం మండలం పెరమన సమీపాన ముంబై జాతీయ రహదారిపై రాంగ్ రూట్లో వచ్చి ఓ కారును ఢీకొట్టింది. ఈ కారులో ప్రయాణిస్తున్న ఏడుగురు మృతి చెందారు. దీనిపై సంఘం పోలీసులు మీనామేషాలు లెక్కిస్తూ టిప్పర్ యజమాని ఇసుక మాఫియాను పూర్తిగా పక్కన పెట్టి డ్రైవర్ను అరెస్టు చేసి చేతులు దులుపుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన దర్యాప్తు నామమాత్రంగానే చేపట్టారన్న విమర్శలు ఉన్నాయి. ఇదంతా అధికార పార్టీ కనుసన్నల్లోనే మంత్రి అనుచరుల ఆదేశాలతోనే జరుగుతున్నాయన్నదే వైసీపీ నేతల ఆరోపణ. దీన్ని పక్కన పెడితే అసలు పెరుమాళ్లపాడులో మట్టి తవ్వేందుకు ఎవరు అనుమతిచ్చారు, ఎవరు తవ్వారు, ఎవరు రవాణా చేశారు అన్న విషయాలపై ముందుగా ఇరిగేషన్ అధికారులు దర్యాప్తు చేయాల్సి ఉంది. అక్రమంగా పెన్నా నది ఇసుకను తరలిస్తుంటే ఆ శాఖను పర్యవేక్షించి ప్రభుత్వ ఆస్తిని కాపాడాల్సిన ఇరిగేషన్ అధికారులు ఇసుక మాఫియా ముందు మోకరిల్లుతున్నారు. మట్టి, ఇసుక, గ్రావెల్ తరలించాలంటే మైనింగ్ అధికారుల అనుమతి తప్పనిసరి. ఈ అధికారులు ఎక్కడి నుంచి మట్టి తరలిస్తున్నారు, ఇసుక తరలిస్తున్నారు అన్న పర్యవేక్షణ చేయాల్సి ఉంటుంది. అనుమతి లేకుండా తరలిస్తే వాహనాలపై కేసు నమోదు చేసి ప్రభుత్వానికి అపరాధ రుసుము చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. అక్రమంగా మట్టి తరలిస్తూ ఓ టిప్పర్ ఏడుగురును బలికొంటే మైనింగ్ అధికారులు ఇప్పటి వరకు నిద్ర నటిస్తున్నారు. దీనిపై ఒక సమగ్రమైన నివేదిక ఇచ్చిన దాఖలాలు లేవు. అక్రమంగా ఎవరైనా ఇసుక, మట్టి తరలిస్తే, ఆ ప్రాంతంలో రవాణా జరిగితే, నిల్వలు చేస్తే రెవెన్యూ అధికారులు వారిపై కేసులు నమోదు చేసే అధికారం ఉంది. చేజర్ల మండలం నుంచి ఆత్మకూరు, అనంతసాగరం, సంగం మండలం వరకు ఏడుగురును బలికొన్న ఈ టిప్పర్లో ఇసుకతో కూడిన మట్టి రవాణా అవుతుంటే రెవెన్యూ అధికారులు గాంధారి పాత్ర పోషించటంపై అనుమానాలు వస్తున్నాయి. ఇకపోతే ఎవరైనా రైతు ఎక్కడి నుంచైనా సొంత అవసరాలకు మట్టి, ఇసుక సొంత వాహనంలో తోలుకుంటే రై రైమని రోడ్ల మీదకు వచ్చి వాహనాలు ఆపి కేసులు నమోదు చేసే రవాణా శాఖ అధికారులు ఇసుక మాఫియాకు వత్తాసు పలుకుతూ అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఏడుగురు ప్రాణాలు నిలువున గాల్లో కలిసిపోయి ఈ కుటుంబాలు చెల్లా చెదురైపోతే సమాధానం చెప్పాల్సిన ప్రభుత్వ అధినేతలు, అధికార పార్టీ నేతలు, అధికారులు ఇసుక మాఫియా మామూళ్ల ముందు బలాదూరైపోయారు. చిన్నదానికి పెద్దదానికి మీడియా సమావేశాలు పెట్టి మాదిగ దండోరా పేరుతో నానా యాగిరి చేసే ఈ కుల సంఘాల నేతలు సైతం ఏడుగురు అదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇసుక మాఫియా ధనదాహానికి బలైపోతే నోరు మెదపకపోవటం, ఈ ఇసుక మాఫియాలో ఈ కుల సంఘాలు, ప్రజా సంఘాలు కుమ్మక్కైపోయాయన్న అనుమానాలు వస్తున్నాయి. చూద్దాం ఈ జాజం ఎంతవరకు కొనసాగుతుందో.